అంతర్గాం మండలం పెద్దంపేట గ్రామంలోని సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ కార్యాలయంలో సోమవారం ప్రగతిశీల మహిళా సంఘం గ్రామ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ మేరకు గ్రామ కమిటీ ఉపాధ్యక్షులు కోడిపుంజుల స్వరూప అధ్యక్షతన మహాసభ కరపత్రాలు విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య వ్యక్తిగా పిఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు కోడిపుంజుల జ్యోతి హాజరై మాట్లాడుతూ ఆకాశంలో సగం భూమి మీద సగం అను నినాదంపై పోరాడుతున్న మహిళల పరిస్థితి దారుణంగా ఉందని అన్నారు. దేశంలో మతోన్మాదం పెరిగిపోతోందని, స్త్రీలను మతం పేరుతో కులం పేరుతో ప్రభుత్వాలు అణచివేతకు గురి చేస్తున్నాయని అన్నారు. మహిళల కొరకు నిర్భయ, అభయ, సమత లాంటి ఎన్ని చట్టాలు వచ్చినా మహిళలపైన పసిపాపలపైన అణిచివేత, అఘాయిత్యాలు ఆగటం లేదన్నారు. నేరస్తులు శిక్ష నుండి తప్పించుకుని తిరుగుతున్నారని, విచ్చలవిడిగా మద్యం, గంజాయి, డ్రగ్స్ ఏరులై పారుతుందని, వీటిని అరికట్టడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పాలకులు విఫలమయ్యారని దుయ్యబట్టారు. గత ఉద్యమాలను సమీక్షించుకొని భవిష్యత్తు పోరాట కర్తవ్యాలను రూపొందించుకొనుటకు ఈ నెల ఇరవై ఎనిమిదిన గోదావరి ఖని ఐఎఫ్టియు ఆఫీసులో జరిగే ఏడవ మహాసభకు అధిక సంఖ్యలో మహిళలు హాజరై జయప్రదం చేయాలని కోరారు.
నిద్రిస్తున్నటువంటి పాపను ఎత్తుకెళ్లి అత్యంత దారుణంగా అత్య అత్యాచారం చేసి చంపేశాడు. ఇది ఒక మానవ మృగం చేసినటువంటి ఘటన. ఇట్లాంటి ఘటనలు జరగకుండా చర్యలు చేపట్టాలని, వారిని కఠినంగా శిక్షించాలని, ఇట్లాంటి దుర్మార్గులకు కఠినమైనటువంటి శిక్షలు అమలు చేయాలని ప్రగతిశీల మహిళా సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మరి రాష్ట్రంలో అంతటా కూడా మైనర్ బాలికలపైన, స్త్రీలపైన, మహిళలపైన లైంగిక వేధింపులు, అత్యాచారాలు, అత్యాచార హత్యలు జరుగుతున్నాయి. వీటిని ప్రభుత్వం వెంటనే అరికట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే వరకట్న హత్యలు కూడా జరుగుతున్నాయి. మరి మహిళల బాలికలపైన, చిన్నపిల్లలపైన ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యల్ని ప్రభుత్వం వెంటనే ఖండించి మరి ఇలాంటివి జరగకుండా కఠినమైనటువంటి చట్టాలను అమలు చేయాలని ప్రగతిశీల మహిళా సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇట్లాంటి తరుణంలో మరి ప్రగతిశీల మహిళా సంఘం ఏడవ మాసం జరుగుతుంది. మరి ఉద్యమాన్ని సమీక్షించుకొని మరి పోరాట రూపాన్ని మనం ఎంచుకొని భవిష్యత్తులో స్త్రీలను చైతన్యవంతులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా.
ఈ సమావేశంలో ప్రగతిశీల మహిళా సంఘం నాయకులు కోడిపుంజుల సత్తక్క, మేరుగు పద్మ, మంద దుర్గక్క, ఎడవెల్లి సంధ్యారాణి, నాడెం రాజక్క, నల్లతీగల రాజక్క, కోడిపుంజుల స్వప్న, కుదురుపాక స్వరూప, గుజ్జుల రమాదేవి, బొడ్డుపెల్లి మధునక్క, కోసని రాజక్క, పి శంకరక్క తదితరులు పాల్గొన్నారు.